Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వి శివకుమార్, ప్రాంతీయ ఉద్యాన పరిశోధనా స్థానం, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం కొవ్వూరులో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు టాపిక్ కంద సాగులో మెలకువలు. ఈ మధ్యకాలంలో సూక్ష్మధాతు లోపాలు కూడా ఎక్కువగా మనం గమనించడం జరిగింది. కనుక ఏంటంటే ఈ సూక్ష్మధాతు లోపాలు ఎప్పటికప్పుడు చూసిన వెంటనే అరికట్టుకోవాలి. ఎందుకంటే ఈ సూక్ష్మధాతు లోపాలు కొన్నిసార్లు వైరస్ తెగుళ్ళు అనుకొని రైతులు ఏంటంటే కొన్ని అపోహలు పడి అవి కరెక్ట్గా వైరస్ తెగులా సూక్ష్మధాతు లోపాలు అనేది తెలుసుకోలేకపోతున్నారు. దీనివల్ల కూడా ఏంటంటే అది ఏంటి అనేది సరైన సమయంలో గుర్తించి దాన్ని నివారించుకోకపోవడం వల్ల పంట దిగుబడి పైన కూడా దాని ప్రభావం అనేది చూపిస్తుంది. ఇనుముధాతు లోపం వచ్చినట్లయితే కంద పంటలో వర్షాభావ పరిస్థితులను ఎక్కువగా అంటే ఈ నీటి ఎద్దడి బెట్ట పరిస్థితుల్లోన ఈ ఇనుము ధాతు లోపం అనేది ఎక్కువగా గమనించడం జరుగుతుంది. ఈ ఇనుము ధాతు లోపం ఎలా ఉంటుందంటే ఇది ఎక్కువగా లేత ఆకుల్లో వస్తుంది. లేత ఆకుల్లోనే ఏంటంటే పత్రహరితం అంతా కోల్పోయి ఆకులన్నీ పాలిపోయినట్టు అంటే తెల్లగా కనిపిస్తుంది. దీనివల్ల ఏంటంటే పంట యొక్క దిగుబడి అనేది చాలా తగ్గిపోతుంది. దీని నివారణకు 1 లీటర్ నీటికి 5 గ్రాములు అన్నబేది, 1 గ్రాము నెమ్ముప్పు కలిపి వారం రోజుల వ్యవధిలో 2-3 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఇనుము ధాతు లోపాన్ని నివారించుకోవచ్చు. అదేవిధంగా జింకు లోపం కూడా ఏంటంటే ఎక్కువగా గమనించడం జరిగింది. ఆకుల్లో ఏంటంటే ఈనెల మధ్య భాగం పసుపు రంగులో మారిపోయి ఏంటంటే ఆకు మొత్తం ఎండి పండినట్టు ఆకంతా పసుపుగా మారి పండిపోయి ఎండిపోతుందండి. దీని నివారణకి ఏంటంటే 1 లీటర్ నీటికి 3 గ్రాములు జింక్ సల్ఫేట్ను 7 నుంచి 10 రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకున్నట్లయితే ఈ జింక్ ధాతు లోపం అనేది నివారించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెగ్నీషియం ధాతు లోపం కూడా ఎక్కువగా ఈ మధ్యకాలంలో గమనించడం జరుగుతుందండి. వర్షాభావ పరిస్థితుల్లోన ఈ ఆకులపైన ఏంటంటే లేత పసుపు ఆకుపచ్చ వర్ణంలో ఏంటంటే లక్షణాలు వచ్చి ఈ వైరస్ లాగా కనిపిస్తుంది. మెగ్నీషియం ధాతు లోపం గమనించిన వెంటనే ఏంటంటే 3 గ్రాములు మెగ్నీషియం సల్ఫేట్ను 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా రసాయనిక సాగుతో పాటు సేంద్రియ సాగు పైన కూడా చాలామంది రైతులు ఉత్సాహంగా చేయడానికి ముందుకు వస్తున్నారు. దీన్ని గమనించి ఏంటంటే డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ప్రాంతీయ పరిశోధనా స్థానం కొవ్వూరు అఖిల భారత దుంప పంటల పరిశోధన పథకంలో భాగంగా ఏంటంటే ఒక సేంద్రియ ప్యాకేజీని అనేది డెవలప్ చేయడం జరిగింది. దీంట్లో మొదట 500 గ్రాములు బరువు గల దుంపలను విత్తనంగా ఉపయోగించుకోవాలి. నాటడానికి ముందు విత్తన శుద్ధి, ఇందాక చెప్పినట్లు విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేసుకోవాలి. దాంట్లో ఏంటంటే వేపపిండి, ట్రైకోడర్మా హార్జినియానం కలిపిన ద్రావణంలో ఏంటంటే ఒక 15 నిమిషాల పాటు దుంపలను ముంచి ఆరబెట్టి తర్వాత నాటుకోవాలి. కందలో పోషకాల ఆవశ్యకత కూడా ఎక్కువగా ఉంటుంది కనుక ముందు కంద పంట వేయడానికి ముందు పచ్చిరొట్ట ఎరువులను 45 నుంచి 50 రోజులు పెంచి దాన్ని భూమిలో కలిగి దున్నడం వల్ల ఏంటంటే భూమి సారం అనేది అభివృద్ధి చెందుతుంది.
తర్వాత ఏంటంటే మధ్య వరుసల్లో ఏంటంటే పంట వేసిన తర్వాత 60-60 సెంటీమీటర్ల దూరంలో వేసిన తర్వాత మధ్య వరుసలు ఖాళీగా ఉంటాయి కనుక ఆ ఖాళీల్లో ఏంటంటే 20 కేజీలు అలసందలు వేసి భూమిలో వేసిన తర్వాత 40 నుంచి 60 రోజులు మొక్క పెరిగిన తర్వాత దాన్ని ఏంటంటే భూమిలో కలిగి దున్నాలి. దీనివల్ల ఏంటంటే సారం పెరుగుతుంది, అదేవిధంగా కలుపు నివారణ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా నాటడానికి ముందు గుంతల్లో 1 కేజీ ట్రైకోడర్మా హార్జినియానంను 90 కేజీలు పశువుల ఎరువు అలాగే 10 కేజీలు వేపపిండిలో కలిపి 15 రోజుల పాటు బాగా మగ్గనిస్తే ఏంటంటే మనకి ఈ ట్రైకోడర్మా హార్జినియం అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే మనం పొలంలో చల్లుకున్నట్లయితే మనకి కాండం కుళ్ళు తెగులు, మొదలు కుళ్ళు తెగులు రాకుండా అరికట్టవచ్చును. అదేవిధంగా ఏంటంటే భూమి సారం కూడా పెరుగుతుంది. ఈ విధంగా చేయాలనుకుంటే 36 టన్నుల పశువుల ఎరువు అనేది అవసరం ఉంటుంది ఒక హెక్టార్కు. అదేవిధంగా హెక్టార్కు 3 టన్నుల చొప్పున బూడిద దేనికి అవసరం ఏంటంటే పొటాషియం డెఫిషియన్సీ రాకుండా పొటాషియం భూమిలో ఏంటంటే తగినంత మెయింటైన్ చేయడం కోసం 3 టన్నుల బూడిదను కూడా మనం పొలంలో వేసుకున్నట్లయితే ఈ పొటాష్ ధాతు లోపాన్ని నివారించుకోవచ్చు. అదేవిధంగా అంతర్సేద్యం ఏంటంటే బాగా ఆరిన దుంపలను నాటిన 20 నుంచి 25 రోజులకి మొలకెత్తితే కనుక అంతర్సేద్యం చేయడానికి వీలు కాదు కనుక మొలకెత్తడానికి ఎక్కువ సమయం పడుతుంది కనుక ఏంటంటే తక్కువ కాల పరిమితి కలిగిన పంటలను ఏవైనా సరే అంటే నువ్వులు, మినుములు, అలా విధంగా చిరుధాన్యాలు ఇటువంటి పంటలను ఆ ప్రాంతంలో ఏ పంటలకైతే డిమాండ్ ఉంటుందో ఆ పంటలను సెలెక్ట్ చేసుకోవాలి. దీని ద్వారా ఏంటంటే కొంత అదనపు ఆదాయం కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కంద పంటను ఏక పంటగానే కాకుండా అరటి, కొబ్బరి, తర్వాత పసుపు ఈ విధమైన పంటల్లో కూడా ఏంటంటే అంతర పంటలుగా వేసుకోవచ్చు. అంతర పంటగా వేసినప్పుడు ఏంటంటే ప్రధాన పంటతో పాటు ఈ కంద పంటతో కూడా అదనపు ఆదాయాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అరటి, అదేవిధంగా కొబ్బరిలో అంతర పంటగా వేసుకొని మనకి అధిక ఆదాయం రైతులు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే గత కొన్ని సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే అధిక వర్షాల వలన ఏంటంటే కంద పంట తీవ్రంగా నష్టపోతుందండి. కంద నాటిన తొలి దశల్లో అంటే 2-3 నెలలకు కానీ అధిక వర్షాలు కారణంగా ఒక 3-4 రోజుల్లో కానీ పొలంలో నీరు నిలిచి ఉండిపోతే పంట పూర్తిగా దెబ్బతింటుంది. ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నా సరే నీరుని తొలగించలేం కనుక అటువంటి పరిస్థితుల్లో పంట పూర్తిగా పోతుంది. అటువంటి పరిస్థితులు ఏంటంటే పంట పూర్తిగా తీసివేసి నెక్స్ట్ పంట వేసుకోవాలి. ఒకవేళ తక్కువ కాలమే నీరు నిల్చుంది అనుకుంటే ఇమీడియట్గా ఏంటంటే పొటాషియం నైట్రేట్ అంటే 13-0-45ను 5 గ్రాముల లీటర్ నీటికి కలిపి 3 నుంచి 4 సార్లు 7 నుంచి 10 రోజుల వ్యవధిలో ఏంటంటే పిచికారీ చేసినట్లయితే మొక్కకు అధిక వర్షాల వలన భూమి నుంచి పోషకాలు తీసుకోలేదు కనుక పైపాటుగా మనం అందించినట్లయితే కొంతవరకు ఏంటంటే పంట అనేది రికవరీ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నేల కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఎకరానికి 70 కేజీలు యూరియా, 50 కేజీలు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను అదనపు అంటే యాక్చువల్ డోస్కి అదనపు డోసుగా ఈ ఎరువులను వేసుకున్నట్లయితే పంట అనేది దిగుబడి తగ్గకుండా ఇమీడియట్గా రికవరీ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. 5 నెలలు ఆ పై వయసు గల పంటలో కానీ నీరు నిల్చున్నట్లయితే నీరంతా బయటకు తీసివేసి దుంపలను తవ్వి వెంటనే మార్కెటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే 5 నెలల పైన ఏంటంటే కొంత దుంప ఊరుతుంది కనుక ఆ దుంపలను ఇమీడియట్గా మార్కెట్ చేసుకోవాలి. లేదన్నట్లయితే దుంపకుళ్ళు అనేది తీవ్రంగా వచ్చి పంట మొత్తం నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. పాక్షికంగా దెబ్బతిన్న తోటల్లో కుళ్ళు వచ్చే అవకాశం ఉండడం వలన దీని నివారణకు కాపరాక్సి క్లోరైడ్ను లీటర్కు 3 గ్రాముల చొప్పున కలిపి పంట పైన పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మొక్క మొదలు కూడా తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. లేదా 1% బోర్డో మిశ్రమాన్ని కూడా మొక్క దగ్గర పోసుకునేవాలి. అదేవిధంగా పిచికారీ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆకుమచ్చ తెగులు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఆకుమచ్చ తెగులు వచ్చే పరిస్థితులు ఏంటంటే కాపరాక్సి క్లోరైడ్ 3 గ్రాములు కానీ లేదా రెడోమిల్ ఎంజెడ్ అనేది 2 గ్రాములు కానీ 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. కందదుంప ఏంటంటే సాధారణంగా నాటిన 7 నుంచి 8 నెలలకు కందదుంప తవ్వడానికి రెడీ అవుతుంది. 7 నుంచి 8 నెలలు వయసు వచ్చినప్పుడు ఏంటంటే మొక్క మొత్తం ఎండిపోయి నేలపైన ఒరిగిపోయి మొత్తం ఎండిపోతుంది. ఆ పరిస్థితుల్లో ఏంటంటే మనం తవ్వుకోవచ్చు. తవ్వేటప్పుడు ఏంటంటే దుంపకు ఎటువంటి గాయం కానీ తగలకుండా తీసుకున్నట్లయితే మనకి స్టోరేజ్లో ఏంటంటే ఈ దుంపకుళ్ళు తెగులు రాకుండా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా కంద దుంపకు దెబ్బ తగలకుండా తవ్వుకోవాలి. అదేవిధంగా మనం ఏంటంటే ఈ దుంప తవ్విన తర్వాత దుంపని ఏంటంటే మార్కెట్ చేస్తాము. అలా కాకుండా ఏంటంటే విత్తనానికి దాచుకోవాలనుకున్నట్లయితే కంద దుంపలను కూడా మనం నిల్వ చేసుకోవాల్సి వస్తుంది. 3 నుంచి 4 నెలలు తవ్విన తర్వాత నిల్వ చేసుకోవాలి. కంద దుంప తవ్విన తర్వాత చుట్టూ ఉండే మట్టిని తీసిన తర్వాత పెద్ద దుంపలను చిన్న దుంపలను గ్రేడింగ్ చేసుకోవాలి. గ్రేడింగ్ చేసిన తర్వాత గాలి వెలుతురు సమానంగా తగిలే ప్రదేశంలో ఏంటంటే మనకి దుంపలను అనేది పలుచగా పరుచుకొని కార్బండిజం 1 గ్రాము, స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ అనేది 0.1 గ్రాము 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ నెలలో వచ్చే దుంపకుళ్ళు తెగుళ్ళను అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఒకవేళ దుంపకుళ్ళు ఇంకా ఉన్నట్లయితే రెండోసారి కూడా మనం పిచికారీ చేసుకోవాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.